ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఇది కేవలం ఒక ప్రెజెంటేషన్ కాదు, మన భవిష్యత్తును మార్చే ఒక అవకాశాన్ని మీకు పరిచయం చేసే ఒక వేదిక. ఇది మన కలలను సాకారం చేసుకునే ఒక కొత్త మార్గం. Crypto currency, NFT, AI trading robot, MT5 మరియు Web3 వంటి ఆధునిక ప్రపంచంలోని అన్ని ప్రయోజనాలను ఒకే చోట అందించే ఒక శక్తివంతమైన ప్రాజెక్ట్ గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే YOHAN INU. YOHAN INU కేవలం ఒక కాయిన్ కాదు, ఇది ఒక అధిక యూటిలిటీ టోకెన్. దీనిని అత్యంత సురక్షితమైన మరియు వేగవంతమైన BNB smart chain BSC నెట్వర్క్పై రూపొందించారు. దీని ప్రధాన లక్ష్యం DeFi, NFTలు మరియు Web3 యూటిలిటీలను ఒకే చోట చేర్చడం. తక్కువ ప్రవేశ ధర: ఒక కాయిన్కి కేవలం $0.0000005. దీనివల్ల ఎవరైనా సులభంగా పెట్టుబడి పెట్టవచ్చు. విస్తరించదగిన ఎకోసిస్టమ్: ఈ project wallet, swap, staking, games వంటి అనేక అంశాలతో కలిసిపోతుంది. డిఫ్లేషనరీ మోడల్: కాయిన్స్ బర్నింగ్ ద్వారా సరఫరాను తగ్గించి కాలక్రమేణా కాయిన్ విలువను పెంచుతుంది. YOHAN INU మొత్తం సప్లై 1 క్వాడ్రిలియన్ కాయిన్స్. ఇప్పుడు మనం బర్నింగ్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది కేవలం మంటలు కాదు, YOHAN INU భవిష్యత్తుకు పునాది వేస్తున్న ఒక విప్లవాత్మక చర్య. బర్నింగ్ అంటే కాయిన్లను ఎప్పటికీ ఉపయోగించలేని ఒక చిరునామాకు పంపించి వాటిని మార్కెట్ నుంచి తొలగించడం. దీనివల్ల సరఫరా తగ్గి కొరత పెరుగుతుంది, తద్వారా దాని విలువ పెరుగుతుంది. ఈ ప్రక్రియ ధరని స్థిరీకరించి పెట్టుబడిదారుల నమ్మకాన్ని పెంచుతుంది మరియు ప్రారంభంలో హోల్డ్ చేసిన వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. Burning schedule: launching day burn. Project ప్రారంభమంటే ఇవాళ మన అందరి సమక్షంలో 20% అంటే 200 ట్రిలియన్ కాయిన్స్ను బర్న్ చేస్తారు. త్రైమాసిక షెడ్యూల్డ్ బర్న్స్: డిసెంబర్ 23, 2025 నుండి సెప్టెంబర్ 23, 2026 వరకు ప్రతి 3 నెలలకొకసారి 5% అంటే 50 ట్రిలియన్ కాయిన్స్ను బర్న్ చేస్తారు. ముఖ్యమైన ఈవెంట్ బర్నింగ్లు: మార్చ్ 23, 2026 నాటికి టియర్ 1 ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినప్పుడు మరో 5% అంటే 50 ట్రిలియన్ కాయిన్స్ను బర్న్ చేస్తారు. సెప్టెంబర్ 23, 2026 నాటికి బినాన్స్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినప్పుడు మరో 5% అంటే 50 ట్రిలియన్ కాయిన్స్ను బర్న్ చేస్తారు. YOHAN INU ఒక సమగ్ర ఎకోసిస్టంగా పనిచేస్తుంది. దీని యుటిలిటీలు రెండు ప్రధాన వర్గాలుగా విభజించబడ్డాయి: నెట్వర్కింగ్ మరియు ట్రెడిషనల్. ఈ రెండు మార్గాల ద్వారా మీరు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. Networking utilities. ఈ విభాగంలో యోహాన్ ఇన్యు ద్వారా ఆదాయం సంపాదించే వివిధ ప్లాన్లు ఉన్నాయి. 12 USDT plan. ఇది ప్రస్తుతం అందుబాటులో ఉన్న 1000 రూపాయల ప్లాన్. జాయినింగ్ అమౌంట్ 12 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 1080 రూపాయలు.
లెవెల్ బైనరీ ఇన్కమ్ 9 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 810 రూపాయలు.
స్పాన్సర్ ఇన్కమ్ 1.2 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 108 రూపాయలు. ఇంటర్నల్ లెవెల్ బైనరీ ఇన్కమ్ 1.2 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 108 రూపాయలు. సిల్వర్ బైనరీ ఇన్కమ్ 12 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 1080 రూపాయలు. గోల్డ్ బైనరీ ఇన్కమ్ 24 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 2160 రూపాయలు. ప్లాటినం బైనరీ ఇన్కమ్ 48 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 4320 రూపాయలు. డైమండ్ బైనరీ ఇన్కమ్ 96 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 8640 రూపాయలు. క్రౌన్ బైనరీ ఇన్కమ్ 192 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 17,280 రూపాయలు. 6 USDT auto pool plan. ఈ ప్రాజెక్ట్ సెప్టెంబర్ 29, 2025కు ముందే లాంచ్ అవుతుంది. చేరే మొత్తం 6 USDT విలువైన యోహాన్ కాయిన్స్, అనగా 540 రూపాయలు. రెఫరల్ కమిషన్ 12 లెవెల్స్ వరకు 30% రెఫరల్ కమిషన్ లభిస్తుంది. అప్గ్రేడ్ రెండు మ్యాట్రిక్స్లు పూర్తి చేస్తే తదుపరి బాక్స్కి అప్గ్రేడ్ అవుతారు. సంపాదించే అవకాశం: అన్ని 12 బాక్సులను పూర్తి చేస్తే 1.5 కోట్ల రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంది. Investment plan. ఈ ప్రాజెక్ట్ సెప్టెంబర్ 29, 2025న ప్రారంభమవుతుంది. కనీస పెట్టుబడి 100 USDT విలువైన యోహాన్ కాయిన్స్. రెఫరల్ కమిషన్ 5%. బైనరీ 10% బైనరీ ఆదాయం లభిస్తుంది. ఇందులో 5% యాక్టివేషన్ వ్యాలెట్కు ఇవ్వబడుతుంది. మిగతా 5% రోజుకి 0.25% చొప్పున 20 రోజులకు చెల్లిస్తారు. ROI, పెట్టుబడిపై రాబడి, ప్రతిరోజు 0.8% ROI లభిస్తుంది, సోమవారం నుంచి శుక్రవారం వరకు.
Staking plan. ఈ ప్రాజెక్ట్ అక్టోబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. 90 రోజుల లాక్. కాయిన్స్ 3 నెలలు లాక్ చేస్తే 20% ఏపీవై లభిస్తుంది. 180 రోజుల లాక్. కాయిన్స్ 6 నెలలు లాక్ చేస్తే 30% ఏపీవై లభిస్తుంది. 365 రోజుల లాక్. కాయిన్స్ ఒక సంవత్సరం లాక్ చేస్తే 50% ఏపీవై లభిస్తుంది. 1 USDT lottery. ఈ ప్రాజెక్ట్ డిసెంబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. టికెట్ ధర 1 USDT ₹90 విలువైన యోహాన్ కాయిన్స్. గెలిచే అవకాశం: 90 రూపాయలతో 9 కోట్ల రూపాయలు గెలిచే అవకాశం ఉంది. ట్రెడిషనల్ యూటిలిటీస్. ఇవి యోహాన్ ఇన్యూను కేవలం ఒక కాయిన్గా కాకుండా ఒక పూర్తిస్థాయి క్రిప్టో ఎకోసిస్టంగా మారుస్తాయి. యోహాన్ వ్యాలెట్. ఈ ప్రాజెక్ట్ ఈరోజు ప్రారంభమైంది. ఇది ట్రస్ట్ వ్యాలెట్, టోకెన్ పాకెట్ లేదా మెటామాస్క్ లాంటి ఒక నాన్ కస్టోడియల్ వ్యాలెట్. అంటే మీ ఫండ్స్పై పూర్తి నియంత్రణ మీ చేతుల్లోనే ఉంటుంది. "Not your keys, not your coins" అనే సూత్రం ప్రకారం మీ కీస్ మీ దగ్గర ఉంటేనే మీ కాయిన్స్ మీవి. గోప్యత మరియు భద్రత. ఇది మీ గుర్తింపును బహిర్గతం చేయకుండా లావాదేవీలను నిర్వహించడానికి సహాయం చేస్తుంది. మల్టీ చైన్ మరియు మల్టీ టోకెన్ యాక్సెస్. ఒకే వ్యాలెట్లో వివిధ బ్లాక్ చైన్ల నుంచి కాయిన్స్ను హోల్డ్ చేయవచ్చు. డీఫై మరియు వెబ్3 యాక్సెస్. ఈ వ్యాలెట్ డీ యాప్లు, స్టేకింగ్, ఎన్ఎఫ్టీలు మరియు స్వాప్లకు గేట్వేలా పనిచేస్తుంది. రెఫరల్ ఆదాయం. యోహాన్ వ్యాలెట్ను రెఫర్ చేస్తే ఒక్కొక్క రెఫరల్కి 1000 యోహాన్ కాయిన్స్ లభిస్తాయి. యోహాన్ స్వాప్. ఈ ప్రాజెక్ట్ అక్టోబర్ 23, 2026న ప్రారంభమవుతుంది. ఇది ప్యాన్కేక్ స్వాప్ లేదా యూనిస్వాప్ లాంటి ఒక decentralized exchange, DEX. Non custodial trading. Trading కోసం సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లకు డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు. మీ ఫండ్స్పై నియంత్రణ మీ చేతుల్లోనే ఉంటుంది. ఓపెన్ యాక్సెస్. ఎవరైనా వ్యాలెట్ ఉంటే కేవైసీ లేకుండానే కాయిన్స్ను స్వాప్ చేసుకోవచ్చు. రెఫరల్ ఆదాయం. యోహాన్ స్వాప్ను రెఫర్ చేస్తే ఒక్కొక్క రెఫరల్కి 5000 యోహాన్ కాయిన్స్ లభిస్తాయి. యోహాన్ ఏఐ క్రిప్టో బాట్. ఈ ప్రాజెక్ట్ అక్టోబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. ఇది ఒక ఆటోమేటెడ్ ట్రేడింగ్ బాట్. 24 గంటలు బై 7 ఆటోమేటెడ్ ట్రేడింగ్. క్రిప్టో మార్కెట్లు ఎప్పుడూ మూసివేయబడవు. ఈ బాట్ మీరు ఆఫ్లైన్లో ఉన్నప్పుడు కూడా వ్యూహాలను అమలు చేస్తుంది. భావోద్వేగాలు లేని ట్రేడింగ్. ఈ బాట్ భయంతో అమ్మడం లేదా ఫోమోతో కొనడం లాంటివి చేయదు. ఇది కేవలం వ్యూహం మరియు లాజిక్కు కట్టుబడి ఉంటుంది. వేగం మరియు ఖచ్చితత్వం. మానవుల కంటే వేగంగా మిల్లీ సెకండ్లో ధర మార్పులకు స్పందిస్తుంది.
ఇందులో గ్రిడ్ ట్రేడింగ్, ఆర్బిట్రేజ్, స్కాల్పింగ్ మరియు కాపీ ట్రేడింగ్ బాట్లు ఉంటాయి.
యోహాన్ ఎన్ఎఫ్టీ మార్కెట్ ప్లేస్. ఈ ప్రాజెక్ట్ డిసెంబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. ఇది నేరుగా ఎన్ఎఫ్టీలకు యాక్సెస్. మీరు మూడవ పక్ష మార్కెట్ ప్లేస్లపై ఆధారపడకుండా ఇక్కడే ఎన్ఎఫ్టీలను కొనుగోలు, అమ్మకం లేదా ట్రేడ్ చేయవచ్చు. తక్కువ ఫీజులు. ఓపెన్ సీ లేదా మ్యాజిక్ ఎడెన్ లాంటి వాటికంటే తక్కువ ట్రేడింగ్ ఫీజులు ఉంటాయి. మెరుగైన యుటిలిటీ ఇంటిగ్రేషన్. ఇక్కడే ఎన్ఎఫ్టీలను స్టేకింగ్, గేమింగ్, ఓటింగ్ లాంటి నిజజీవిత ప్రయోజనాలకు ఉపయోగించవచ్చు. మీరు ఎన్ఎఫ్టీలను స్టేకింగ్ చేయడం ద్వారా యోహాన్ కాయిన్స్ సంపాదించవచ్చు. యోహాన్ ఎక్స్చేంజ్. ఈ ప్రాజెక్ట్ జనవరి 23, 2026న ప్రారంభమవుతుంది. ఇది బినాన్స్ లాంటి ఒక సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్, సిఈఎక్స్. కొత్తవారికి సులభం. ఇది కొత్త వినియోగదారులకు సులభమైన సైనప్పులు మరియు ట్రేడింగ్ సదుపాయాలను అందిస్తుంది. ఫియట్ ఆన్ ఆఫ్ ర్యాంపులు. మీరు క్రెడిట్ కార్డ్, బ్యాంక్ ట్రాన్స్ఫర్ లేదా యూపీఐ ద్వారా క్రిప్టో కొనవచ్చు. రెఫరల్ ఆదాయం. యోహాన్ ఎక్స్చేంజ్ని రెఫర్ చేస్తే ఒక్కొక్క రెఫరల్కి 10,000 యోహాన్ కాయిన్స్ లభిస్తాయి. యోహాన్ MT5 మరియు బాట్. ఈ ప్రాజెక్ట్ నవంబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. ఇది ఫారెక్స్, కమోడిటీస్, స్టాక్స్ మరియు క్రిప్టో డెరివేటివ్స్ ట్రేడింగ్ కోసం ఒక ప్రొఫెషనల్ ప్లాట్ఫామ్. ఇది 100% ఆటోమేషన్తో పనిచేస్తుంది.
యోహాన్ ఏఐ మెటా ఏఐ లేదా చాట్ జీపీటీ లాంటిది. ఈ ప్రాజెక్ట్ మార్చ్ 23, 2026న ప్రారంభమవుతుంది. ఇది మెటా ఏఐ లేదా చాట్ జీపీటీ లాంటి ఒక smart assistant. 24/7 personalized support. మీకు కస్టమర్ కేర్ కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. యోహాన్ ఏఐ తక్షణమే సమాధానాలు ఇస్తుంది. విద్య మరియు ఆన్బోర్డింగ్. కొత్తవారు క్రిప్టో, డీఫై మరియు ట్రేడింగ్ గురించి నేరుగా యోహాన్ ఏఐ ద్వారా నేర్చుకోవచ్చు. యోహాన్ గేమ్. ఈ ప్రాజెక్ట్ అక్టోబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. ఇది ఒక ప్లే టు ఎర్న్ అనగా P2E game. ఆడితే ఆదాయం. మీరు గేమ్ ఆడుతూ యోహాన్ టోకెన్లు, ఎన్ఎఫ్టీలు లేదా ఇతర వస్తువులను సంపాదించుకోవచ్చు. ఎన్ఎఫ్టీలతో నిజమైన యాజమాన్యం. గేమ్ ఐటమ్స్, స్కిన్స్ లేదా అవతార్లను ఎన్ఎఫ్టీలుగా సొంతం చేసుకోవచ్చు మరియు వాటిని యోహాన్ ఎన్ఎఫ్టీ మార్కెట్ ప్లేస్లో అమ్ముకోవచ్చు. యోహాన్ షాప్. యోహాన్ షాప్లో షాపింగ్ చేయండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ ప్రాజెక్ట్ నవంబర్ 23, 2025న ప్రారంభమవుతుంది. యోహాన్ కాయిన్కు నిజమైన యుటిలిటీ. మీరు యోహాన్ కాయిన్స్తో నేరుగా ఉత్పత్తులను కొనుగోలు చేయవచ్చు.
చూశారు కదా, యోహాన్ ఇన్యూ అనేది కేవలం ఒక కాయిన్ కాదు. ఇది ఒక పూర్తిస్థాయి ఆర్థిక విప్లవాన్ని తీసుకువచ్చేందుకు సిద్ధంగా ఉన్న ఒక ఎకోసిస్టమ్. ఇక్కడ పెట్టుబడిదారులకు, వ్యాపారవేత్తలకు, కంటెంట్ క్రియేటర్లకు, గేమర్లకు మరియు ప్రతి ఒక్క సాధారణ వినియోగదారుడికి కూడా ఒక గొప్ప అవకాశం ఉంది. భవిష్యత్తును కేవలం ఊహించడం కాదు, దానిని నిర్మించడంలో భాగం కావడం ముఖ్యం. యోహాన్ ఇన్యూ ఆ భవిష్యత్తుకు మీ మార్గం చూపుతోంది. ఇది కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు, ఇది మీ జీవితం కలల ప్రయాణం. ఈ ప్రయాణంలో చేరి మీ జీవితాన్ని మీరు కోరుకున్నట్లుగా మలచుకోండి. గుర్తుంచుకోండి, చరిత్రలో గొప్ప అవకాశాలు చాలా అరుదుగా వస్తాయి. ఇది మీ జీవితాన్ని మార్చే అవకాశం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారో లేదో అనేది మీ చేతుల్లోనే ఉంది. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ గొప్ప ప్రయాణంలో మాతో చేరండి. మీ జీవితాన్ని మార్చే ఈ అవకాశం కోసం మా వెబ్సైట్ www.yohan.club సందర్శించండి. ధన్యవాదాలు.